100% జాబ్ గ్యారంటీతో ISTM Business School admissions open.
British కాలం నాటి చట్టాల స్థానంలో కేంద్రం తీసుకొచ్చిన మూడు చట్టాల వల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టం? అసలు ఈ కొత్త చట్టాల్లో ఏముంది? ఈ కొత్త చట్టాలతో దేశ న్యాయ వ్యవస్థలో కీలక మార్పులు చోటు చేసుకుంటాయా? ప్రస్తుత సామాజిక వాస్తవాలను, నేరాలను పరిష్కరించేందుకు, వాటిని సమర్థవంతంగా ఎదుర్కోవటానికి అవసరమైన మెకానిజాన్ని ఈ చట్టాలు అందిస్తాయా? భారతదేశంలో జూలై 1 నుంచి కొత్త చట్టాలు అమల్లోకి వచ్చాయి. భారతీయ నాగరిక్ సురక్ష సంహిత BNSS 2023, భారతీయ న్యాయ సంహిత BNS 2023, భారతీయ సాక్ష్య అధినియం BSA 2023 అనే మూడు కొత్త క్రిమినల్ చట్టాలు అమల్లోకి వచ్చాయి. indian penal code IPC స్థానంలో Bharatiya Nyaya Sanhita BNS, code of criminal procedure CrPC స్థానంలో Bharatiya Nagarik Suraksha Sanhita BNSS, Indian evidence act స్థానంలో భారతీయ సాక్ష్య అధినియం BSA ఇక నుంచి అమల్లో ఉండనున్నాయి. ఈ కొత్త చట్టాలతో భారత న్యాయ వ్యవస్థ నేర విచారణ విధానంలో కొత్త మార్పులు రానున్నాయి. జీరో FIR, police స్టేషన్కు వెళ్లకుండా ఆన్లైన్లో ఫిర్యాదు చేయగలిగే అవకాశం, ఎలక్ట్రానిక్ మోడ్లో సమన్ల జారీ వంటి మార్పులను ఈ కొత్త చట్టాలు తీసుకొచ్చాయి. బ్రిటిష్ కాలం నాటి చట్టాల మాదిరిగా శిక్ష కాకుండా న్యాయం అందించేందుకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలిపారు. చట్టాల పేరు మాత్రమే కాదు, వాటి సవరణలు పూర్తి భారతీయ ఆత్మతో రూపొందించామన్నారు. కొత్త చట్టాలు రాజకీయ, ఆర్థిక, సామాజిక న్యాయాన్ని అందిస్తాయని చెప్పారు. భారతీయ శిక్షా స్మృతిలోని రాజద్రోహాన్ని ఇప్పుడు దేశద్రోహంగా మార్చారు. కులం, మతం వంటి కారణాలతో సామూహిక దాడులు, హత్యలకు పాల్పడితే IPC ప్రకారం 7 ఏళ్ల శిక్ష పడుతుంది. దీన్ని ఇప్పుడు యావజ్జీవంగా మార్చారు. హేయమైన నేరాలకు సంబంధించిన క్రైమ్ సీన్ల వీడియో చిత్రీకరణ తప్పనిసరి. కొత్త చట్టాల ప్రకారం ఫిర్యాదుల నుంచి సమన్ల దాకా అన్ని ఆన్లైన్లో జరగనున్నాయి. పోలీస్ స్టేషన్కు వెళ్లే పని లేకుండా ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ద్వారా ఫిర్యాదు చేయొచ్చు. MMS ద్వారా కూడా సమన్లు పంపొచ్చు. పరిధితో సంబంధం లేకుండా ఏ పోలీస్ స్టేషన్లో అయినా FIR దాఖలు చేసే జీరో FIR విధానం ప్రవేశపెట్టారు. అరెస్టైన వ్యక్తి కుటుంబానికి, స్నేహితులకు సమాచారాన్ని పంచుకునే వీలు కల్పించడంతో పాటు వివరాలను పోలీస్ స్టేషన్లో ప్రదర్శిస్తారు. నకిలీ నోట్ల తయారీ, వాటి స్మగ్లింగ్ ఉగ్రవాదం పరిధిలోకి వస్తుంది. విదేశాల్లో మన ఆస్తుల ధ్వంసాన్ని ఉగ్రవాదంగా నిర్వచించారు. డిమాండ్ల సాధనకు వ్యక్తులను బంధించడం, కిడ్నాప్ చేయడాన్ని ఉగ్రవాదం పరిధిలోకి చేర్చారు.
మహిళలు, పిల్లలపై నేరాలపై కొత్త అధ్యాయాన్ని జోడించారు. పిల్లల్ని కొనటం, అమ్మటం ఘోరమైన నేరంగా మార్చారు. మైనర్పై సామూహిక అత్యాచారానికి మరణశిక్ష లేదా జీవిత ఖైదు నిబంధన తెచ్చారు. పెళ్లి చేసుకుంటానన్న తప్పుడు వాగ్దానాలతో లైంగిక సంబంధాలు పెట్టుకుని మహిళలను వదిలేయటం వంటి కేసులకు కొత్త నిబంధన పెట్టారు. మహిళలు, పిల్లలపై నేరాల్లో బాధితులకు అన్ని ఆసుపత్రుల్లో ప్రథమ చికిత్స లేదా ఉచిత వైద్యం అందించాలి. మహిళలు 15 ఏళ్లలోపు, 60 ఏళ్లు పైబడిన వ్యక్తులు, వికలాంగులు, తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతున్న వారు ఇంటి నుంచి పోలీసు సహాయం పొందొచ్చు. కోర్టు అనుమతి లేకుండా లైంగిక దాడి గురించి ప్రచురిస్తే 2 ఏళ్ల జైలు శిక్ష, జరిమానా నిబంధన చేర్చారు. కొత్త చట్టాల ప్రకారం సర్వత్రా న్యాయం, వేగంగా శిక్షలు అమలు కానున్నట్లు పోలీసు వర్గాలు, న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. నేర చట్టాల ప్రకారం ఆయా కేసుల్లో కనీసం ఏడాది నుంచి 2 ఏళ్లు, 10 ఏళ్లు శిక్షలు పడేందుకు పగడ్బందీ మార్పులు రూపొందించారు. గత పాత చట్టాల్లో యావజ్జీవ శిక్ష అంటే 14 సంవత్సరాలు జైల్లో ఉండి విడుదలయ్యే అవకాశం ఉండగా, ఈ కొత్త చట్టాలతో యావజ్జీవ శిక్ష అంటే సదరు నేరం చేసిన వ్యక్తి జీవించి ఉన్నంతకాలం శిక్షను అనుభవించే విధంగా మార్పు చేశారు. హత్యలు, అత్యాచారాలు, దోపిడీలు, దాడుల వంటి కేసుల్లో కఠినంగా వ్యవహరించనున్నారు. బెయిల్ దొరకడం కూడా కష్టంగానే ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. గతంలో ఛార్జిషీట్ వేయటానికి ఎక్కువ సమయం తీసుకునేవారు. అలాగే పలు ఇబ్బందులు ఉంటే ఆన్లైన్ ద్వారాను ఫిర్యాదులు చేసే వీలు కల్పించారు. బాధితుల వద్దకే పోలీసులు వెళ్లి స్వీకరించి కేసు నమోదు చేసేలాగా మార్పులు తెచ్చారు. ఐపీసీ స్థానంలో బిఎన్ఎస్ అమల్లోకి రావడంతో సెక్షన్లలో కూడా చాలా మార్పులు జరిగాయి. కాలం చెల్లినవి తొలగించి ఇప్పటి పరిస్థితులకు అనుగుణంగా కొత్త సెక్షన్లు చేశారు. మొత్తంగా ఐపీసీలో 511 సెక్షన్లు ఉండగా ఇప్పుడు బిఎన్ఎస్లో చీటింగ్ కేసుకు సెక్షన్ 318 వర్తించనుంది. ఇలా అనేక సెక్షన్లలో మార్పులు జరిగాయి. ఈ చట్టాల్లో రిమాండ్ సమయం పెరిగిందని కొందరు అంటున్నారు. కానీ కొత్త చట్టాల ప్రకారం రిమాండ్ సమయం మునుపట్లాగా 15 రోజులు మాత్రమే ఉంది. 7 ఏళ్లు లేదా అంతకంటే ఎక్కువ శిక్ష పడే నేరాల్లో ఫోరెన్సిక్ దర్యాప్తును కొత్త చట్టాలు తప్పనిసరి చేశాయి. ఇది న్యాయ పంపిణీ వేగవంతం చేస్తోంది. శిక్ష రేటును 90% పెంచుతుంది. ఈ కొత్త చట్టాలతో దేశ న్యాయ వ్యవస్థలో ఎన్నో కీలక మార్పులు చోటు చేసుకుంటాయని nda ప్రభుత్వం చెబుతోంది. రాజ్యాంగంలో పొందుపరిచిన ఐడియాలజీలను దృష్టిలో పెట్టుకుని ప్రస్తుత సామాజిక వాస్తవాలను, నేరాలను పరిష్కరించేందుకు, వాటిని సమర్థవంతంగా ఎదుర్కోవటానికి అవసరమైన మెకానిజాన్ని ఈ చట్టాలు అందిస్తాయని హోంశాఖ అధికారులు అభిప్రాయపడుతున్నారు. మొత్తంగా పాత ఐపీసీ, సిఆర్పిసి, భారత సాక్ష్యాధార చట్టాలు కనుమరుగయ్యాయి. సత్వర న్యాయం, వేగవంతంగా శిక్షలు అమలయ్యే విధంగా కొత్త చట్టాలని అమల్లోకి తీసుకువచ్చారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.